ఆయన ప్రేమించినప్పుడు మరి జీవ కిరీటం అని దేవుడు బైబిల్లో వాడారు. జీవ కిరీటం అనుగ్రహించబడుతుంది. జీవ కిరీటం అంటే ఏంటది? మనము జీవించిన తర్వాత కూడా ఆత్మరూపంలో ఎల్లప్పుడూ దేవుని దగ్గరే జీవిస్తాం. అది జీవ జీవ కిరీటం అంటే. కాబట్టి ప్రియులారా, మరి దేవుణ్ణి ప్రేమించే వారికి, ప్రేమించే ప్రతి ఒక్కరికి కూడా అటువంటి నిత్య జీవం అనే జీవ కిరీటాన్ని మనకు దేవుడు అనుగ్రహిస్తారని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ వాగ్దానాలు మీకు అక్కర్లేదా? అది మనం దేవుని యందు విశ్వసించడంలో ఉంటుంది. ఆ వాగ్దానం పొందుకోవడం అన్నది దేవుణ్ణి ప్రేమించడంలో ఉంటుంది, ఆ వాగ్దానం పొందుకోవడం అనేది. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేరుతాయి. ఎప్పుడు ఎప్పుడు దేవుణ్ణి ప్రేమించినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అదే యాకోబు యాకోబు ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో రాస్తారు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. హల్లెలూయా, ప్రైజ్ the lord. మన శోధన వచ్చిందనుకోండి, విసగకూడదు. అయ్యో శోధనలు నాకే రావాలా, బాధలు నాకే ఉండాలా, బాధలు నాకే రావాలా, మరి ఇవన్నీ కూడా బాధలు నన్ను నా కుటుంబాన్ని చుట్టుముట్టినయే, ఇవన్నీ కూడా మరి నాకే రావాలా, నేను దేవుళ్ళో ఉన్నాం కదా, దేవుళ్ళో జీవిస్తున్నాం కదా, దేవుణ్ణి నమ్మాం కదా, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కదా, మరి ఈ విధమైన బాధలతో మనం ఉన్నప్పుడు మరి ఆ బాధ మనకు ఉండకూడదు, అది సహించాలి మనం. దేవుడు మనకున్న బాధను తీసివేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడంటే, బాధలు ఎందు, వ్యాధి ఎందు, కష్టాలు ఎందు, నష్టాలు ఎందు మనం సహించి దేవుని యందే స్థిరంగా ఉన్నప్పుడు, ప్రభువునందు స్థిరంగా ఉన్నప్పుడు, యేసు యందు స్థిరంగా ఉన్నప్పుడు అప్పుడు ఏం చేస్తారు ఆయన? జీవ కిరీటాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.